M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నాలుగోసారి TDP MLAగా అత్యంత మెజార్టీతో ఘన విజయం సాధించిన MLA వేగుళ్ళ జోగేశ్వరరావును MANDAPETA ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు ఆధ్వర్యంలో ఛాంబర్ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ముందుగా MLA వేగుళ్లను TDP కార్యాలయం వద్ద నుంచి పట్టణంలో ఊరేగింపుగా కోలాహలంగా సూర్య కన్వెన్షన్ హాల్ వద్దకు తీసుకువచ్చి పట్టణ ప్రముఖుల సమక్షంలో సత్కరించారు. MANDAPETA నియోజకవర్గ MLAగా నాలుగోసారి అఖండ మెజార్టీతో గెలుపొందిన MLA Vegulla Jogeswararao Mandapeta chamber of commerce అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు ఆధ్వర్యంలో ఛాంబర్ సభ్యుల చేతుల మీదుగా సత్కార కార్యక్రమం MANDAPETA సూర్య కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, జిల్లా రైస్ మిల్లర్స్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు, నల్లమిల్లి వీరెడ్డి పట్టణ ప్రముఖులు విచ్చేశారు. ముందుగా MLA వేగుళ్లను పార్టీ కార్యాలయం వద్ద నుంచి పట్టణంలో ఊరేగింపుగా పూలవర్షం కురిపిస్తూ కేరళ వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణతో బాణాసంచా కాలుస్తూ ఊరేగించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో MLA వేగుళ్లను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు తమ నూతన కమిటీ సభ్యులు 33 ట్రేడ్ యూనియన్ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించి సత్కరించి అభినందనలు తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు కూడా MLA వేగుళ్లను సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా MLA వేగుళ్ల మాట్లాడుతూ తాను ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో రాజకీయ జోక్యం ఎప్పటి వరకు చేసుకోలేదన్నారు. ఇంతకు ముందు ఏర్పడిన ఛాంబర్ కమిటీ ప్రజాస్వామ్య పద్ధతిలో జరగలేదని, అందుకే పాత కమిటీ రాజీనామా చేయమని నూతన ఛాంబర్ కమిటీని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోవాలని సూచించానన్నారు. రాజకీయాలకు అతీతంగా ఛాంబర్ నూతన కార్యవర్గం పనిచేయాలన్నారు. తన విజయానికి సహకరించిన ఛాంబర్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. MANDAPETA ఛాంబర్ ఆఫ్ కామర్స్ కు ఎల్లప్పుడూ తన సహాయ సహకారాలు ఉంటాయన్నారు.
మెజార్టీతో మరి గెలిపించి నన్ను ఆదరించినటువంటి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. MANDAPETA పట్టణంలో లేదా MANDAPETA నియోజకవర్గంలో రాజకీయాల్ని వ్యాపారాన్ని ఎప్పుడూ కలపలేదు. మరి ఆనాటి మా గురుగారు అయినటువంటి శ్రీ శంకర వెంకటరెడ్డి గారి దగ్గర నుంచి మరి నా ముందు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి డాక్టర్ బిక్కిన కృష్ణార్జున చౌదరి గారి వరకు, అలాగే మరి నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత 11 సంవత్సరాల వరకు ఎప్పుడు కూడా రాజకీయాల్ని సాంబార్ని మనం అంటే వ్యాపారంలోకి ఎప్పుడు రాజకీయాన్ని మనం తీసుకురాలేదు. కానీ మొట్టమొదటిసారిగా మరి ఆ 2020-21లో అనుకుంటాను, మరి ఒక తప్పుడు ఒరవడిని సృష్టించినందువల్లనే మరి నేను కూడా మొన్న శ్రీ నారాయణ రెడ్డి గారు ఫోన్ చేసి, ఏమంటే వేళ మనకి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక అవ్వలేదు కాబట్టి మరి ఇవాళ ఎవరైతే బాడీ ఉందో ఆ బాడీని తగ్గిపోమని చెప్పి కోరండి. కోరిన తర్వాత వాళ్ళు తగ్గిపోయిన తర్వాత మీరందరూ కూర్చుని మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు ఏంటనేది జరుపుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అంతే తప్ప ఏదో నేను ఈ ఛాంబర్లో కానీ వ్యాపారంలో కానీ ఎంటర్ అవుతాం లేదా తెలుగుదేశం పార్టీ ఎంటర్ అవుద్దని చెప్పి ఎవరు అనుకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అతి కొద్ది మంది మరి కొంత అత్యుత్సాహంతో కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టారు. వాళ్ళని మాత్రం ఎప్పుడు పక్కనే పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి మనం అందరం కలిసి ముందుకు సాగితేనే ఏ వ్యాపారమైనా, ఏ సంస్థ అయినా, లేదా రాజకీయమైనా, లేదా అభివృద్ధి అయినా ఎప్పుడు జరుగుద్దని నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిని నేను. అదే బాణిని మరి మా తండ్రి గారు వేగుళ్ళ వీర్రాజు గారు మరి మీ అందరికీ అలవాటు చేశారు, నాకు కూడా అదే దాన్ని అలవాటు చేసినందువల్ల అదే విధానంలో మనం అందరం వెళ్తూ ఉన్నాం. ఆ బాణినే కంటిన్యూ చెయ్యాలని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి ఇందాక మన రామకృష్ణ గారు కొన్ని కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని ఏదో విషయాలు చెప్పారు. అంటే మనకి ఇప్పుడు ఎలా కాంపిటీషన్ ఇవ్వం, ఇవాళ మనం ఏది కొన్నా ఆన్లైన్లో ఎంత ఉంది, షాపులో ఎంత ఉందని పోల్చుకుంటున్నాం. ఆఖరి బట్టలు కూడా ముందే ఇప్పుడు ఈ మధ్య కొత్త మోడల్ మొదలైంది. ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం, తెచ్చుకుంటున్నాం, ఓ రోజు కట్టేసుకుని మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ దాన్ని ఇస్త్రీ చేసి పంపేస్తున్నాం. అంటే రకరకాలైనటువంటి విద్యలు వస్తూ ఉన్నాయి వ్యాపారంలో. దీనికి తగ్గట్టుగానే మనం మరింత కష్టపడి పనిచేయాలి తప్ప మరి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కానీ ఇంకోటి కానీ వస్తే అని చెప్పి మనం ఏ వ్యాపారానికి ఆ వ్యాపారం ఉంటుంది. మరి నేను కూడా మీ అందరికీ తెలుసు, ఒక రైస్ మిల్లర్ని ఏ ప్రభుత్వం మారినా కొన్ని కొన్ని విధానాలు వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ మన మిల్లర్స్ కూడా కొంతమంది ఉన్నారు. మరి అందులో మా ముఖ్యులు మా మిత్రులు నారాయణ రెడ్డి గారు ఎదురుకుండా ఉన్నారు. ఆవేళ 83లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మొత్తం మేము అందరం కూడా ఏదో 2 రూపాయల బియ్యం అంటున్నారు, వ్యాపారాలు మొదలైపోతాయేమో, రైస్ మిల్లు తిరగవేమో అని, అంటే రకరకాల ఆందోళన ప్రభుత్వం మారినప్పుడల్లా ఏ వ్యాపారం కన్నా వస్తూ ఉంటాయి. కానీ అందరూ కలిసిమెలిసి పనిచేసుకుని కష్టపడి పనిచేసుకుంటే ఎప్పుడు కూడా మనకు ఎటువంటి ఇబ్బంది రాదని చెప్పి నేను కూడా ఒక వ్యాపారస్తుడిగా నాకున్న అనుభవం అని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి అదే బాణిని మనం అందరం కలిసి కంటిన్యూ చేద్దాం. మనకి ఎప్పుడు కూడా మనం ఈ రాజకీయాల్లోకి వ్యాపారాన్ని నేను కలపను, ఎవరిని కలపను అని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.
మరి ఇక్కడ మనకి గొల్లబాబు గారు ఆ వేళ 2014 అనుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశంలో సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ సంకా బాబ్జీ గారు, శ్రీ జిల్లా గారు, మా పార్టీకి సంబంధించినటువంటి గొల్లబాబు గారు ముగ్గురు కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్కే వాళ్ళ అభ్యర్థులుగా పోటీ పడ్డారు. కానీ ఎక్కడ కూడా మేము ఎవరు దాంట్లోకి ఎంటర్ అవ్వలేదు. కానీ ఎక్కువ మంది మద్దతుతో ఆ వేళ గొల్లబాబు గారు ఎన్నికయ్యారు తప్ప ఆ వేళ తెలుగుదేశానికి ఒక రకంగా అయితే వ్యతిరేకంగా ఆయన ఎన్నికయ్యారు తప్ప తెలుగుదేశం పార్టీ తరపున మాత్రం ఆ వేళ ఎన్నికవ్వలేదని చెప్పి కూడా ఒక్కసారి మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి ఈ గొల్లబాబు గారి ఆధ్వర్యంలో ఏదైతే మనం ఇంతకు ముందు నుంచి అనుకుంటా ఉన్నామో ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఒక బిల్డింగు, అది కూడా అతి తొందరలోనే మరి మనకి ఏదో స్థలం కూడా కొన్నామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా అతి తొందరలోనే మరి శంకుస్థాపన కూడా మనం చేసుకోవాలని చెప్పి కూడా మరి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉందాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేను అండగా ఉంటాను, ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.